Hello viewers, welcome to Politikos. ఏవైతే ఉద్యోగ సంఘాలు ఉన్నాయో ఈ ఏదైతే జూన్ సెకండ్ వరకు ఐదు డిఎల్ని చెల్లించాలని కోరుతా ఉన్నారు. సో డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో దాని దాని గురించి మాట్లాడి మనతో పాటు మాజీ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
ప్రధానంగా మేము మొన్న కూడా చెప్పినాం, ఇవాళ కూడా చెప్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రేపు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వస్తుంది కాబట్టి ఆ దినోత్సవ సందర్భంగా మీరు ఇచ్చేటువంటి యొక్క ఉపన్యాసంలో వీటి మీద ఫోకస్ చేయమని కోరుతున్నాం. అందుకొరకే ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన ఉద్దేశం కూడా అదే. ఎందుకంటే ఉపాధ్యాయ ఉద్యోగుల కార్మికుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఐదు డిఏలు ఇవ్వాలనేటువంటిది డిమాండ్ ప్రధానం. గత ప్రభుత్వంలో పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసినారు. ఆ కమిషన్ నివేదిక తెప్పించి దాన్ని అమలు చేయమని కోరుతున్నాం. ఇరవై మూడు నుంచి అమలు కావాలి, ఇరవై ఐదు అయిపోతుంది, రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇంతవరకు ఆ కమిషన్ నివేదిక రాలే. గతంలో ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా కానీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి నివేదిక తెప్పించి పిఆర్సీ అమలు చేస్తూ వస్తుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కాబడుతుంది. గత ప్రభుత్వం గురించి ఆలోచన చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఒక పర్యాయము నలభై మూడు శాతం ఇచ్చింది, మరొక పర్యాయం ముప్పై శాతం ఇచ్చింది. టోటల్ డెబ్బై మూడు శాతం పది సంవత్సరాల్లో వచ్చింది. మీరు సంవత్సరంన్నర అయిపోయి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రీతిగానన్నా మీరు పిఆర్సీ నివేదిక తెప్పిస్తే మాతోటి చర్చించి ఎంత ఫిట్మెంట్ ఇచ్చడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది నిర్ణయం చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, రాష్ట్ర స్థితిగతులు అయితే ఆర్థికంగా స్థితిగతులు బాగాలేవు, నా దగ్గర డబ్బులు లేవని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. సో అలాంటి సమయంలో ఐదు డిఏలు ఇవ్వడం అనేది సాధ్యమవుతుంది అంటారా?
మీరు అన్నారు ఆర్థిక పరిస్థితి బాగలేదు, నాకు అంతా అప్పు పుడతలేదు, ఢిల్లీకి పోతే నన్ను చూస్తేనే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు ఎక్కువ కనబడుతుంది అని అంటారు అనేటువంటి ఒక మాట చెప్పిండు. మరి ప్రపంచ సుందరీమణుల పోటీలు ఇక్కడ నిర్వహించడానికి పైసలు ఎట్లా వస్తున్నాయి? కాబట్టి ఆయన ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే గది ప్రియారిటీ కాదు కదా, అది ప్రాధాన్యత కాదు కదా. కాబట్టి మీ దగ్గర ఆర్థిక పరిస్థితి బాగుంటేనే ఆ సుందరీమణుల పోటీలు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితి ఆయన అన్నట్టుగా దివాలా కోరతనం లేదు. ఆర్థిక పరిస్థితి ఇరవై మూడు రాష్ట్రాల కన్నా మిన్నగా ఉన్నది మన తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఆ విధంగా ఏదో వంగదోలి రీతిగా ఉద్యోగుల సమస్యలు ఎగ్గొట్టడానికి ఈ విధంగా మాట్లాడు సమంజసం కాదు. తప్పనిసరిగా వాటిని పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. కాబట్టి ఇప్పుడు పొలిటికల్గా ఉండేటువంటి రీతిగా అన్ని రాజకీయ పార్టీల నాయకులందరినీ కూడా కలిసి మాతోటి సమాయత్తం కమ్మని కూడా కోరుతున్నాం. రెండో మూడో కార్యక్రమం ఏదైతున్నదో భవిష్యత్తులో మరి జిల్లాలను కూడా పర్యటన చేసి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులను కూడా చైతన్యపరుస్తామని కూడా తెలియజేస్తాం.
అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తా ఉంది కదా, అంటే వారు ఏవైతే ఉద్యోగ సంఘాలు ఒక యాభై డిమాండ్లతో పోవడం జరిగింది. దాంట్లో నలభై డిమాండ్లు ఆర్థికంగా కాదు, నార్మల్ డబ్బులు అవసరం లేకుండా కూడా ఆ డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లు నెరవేరుస్తాం. ఏవైతే ఐదు ఆరు డిమాండ్లు ఉన్నాయో డబ్బులతో కూడుకుని అవి తర్వాత ఒక ఒకదాని తర్వాత ఒకటి నెరవే చేపడతామని చెప్తా ఉన్నారు, సంయమనం పాటించని కూడా చెప్తా ఉన్నారు. కానీ ఈ ఈ మధ్యలోనే ప్రభుత్వ సంఘ ఉద్యోగ సంఘాలు ఉన్నాయో అవి ఈ మేరకు ప్రెషర్ తేవడం, ప్రభుత్వాన్ని కూలగొట్టే విధంగా ప్రయత్నించడం, ఇవన్నీ చూస్తున్నప్పటికీ ఎట్లా చూస్తారు ఈ సిచ్యువేషన్?
మేము కూలగొట్టేటువంటి ప్రయత్నం ఎప్పుడు చేయం. మాకేవైతే పెండింగ్ ఉన్నాయో ఆ పెండింగ్ సమస్యలు పరిష్కారం కావని పోరాటం చేస్తాం. మేము మొదటి నుంచి కూడా వామపక్ష భావాలు కలిగినటువంటి సంఘాలు ఇవన్నీ కూడా. ఇది ఏదో తెలంగాణ కాంగ్రెస్ ఎంబడి పోయేది, బీఆర్ఎస్ ఎంబడి పోయే పార్టీ సంఘాలు కావు ఇవి. ఇవి మొదటి నుంచి కూడా ఎప్పుడు పెండింగ్ ఉన్నా కానీ ఆ పెండింగ్ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం నిర్వహిస్తూనే వస్తూ అంటాం. కాబట్టి ఆ విధంగా ఒక విప్పు చెప్తే అవుతుందండి. మంత్రుల కమిటీ వేస్తే ఒక మంత్రి చెప్పడా, అధికారుల కమిటీ వేస్తే అధికారి చెప్పడా, ఎవరు చెప్పకుండా విప్పు చెప్తే మేము నమ్మేటువంటి వాళ్ళమైనా? ఎన్ని ప్రభుత్వాలు చూస్తే ఇంక సార్ మేము నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నాం. నలభై ఏళ్ళ నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులతో మాట్లాడినాం, చర్చలు చేసినాం, తదనుకునే ఎన్నో సమస్యలు పరిష్కారం చేసినాం. ఇవాళ ఒక విప్పు అన్నంత మాత్రాన మీ నలభై ఆరు సమస్యలు పరిష్కారం అయినాయనంటే మేము ఎట్లా నమ్ముతామండి అది? కాబట్టి మాతో చర్చించినట్టయితే ఇగో ఓ అధికారిని కూర్చుండబెట్టి ఆ అధికారితో సంప్రదింపులు చేసి ఇగో ఇది పరిష్కారం అయితే ఇది పరిష్కారం కాదని సమావేశం నిర్వహించి సమావేశంలో చర్చించడానికి అవకాశం ఉండాలి. ఏదో ఎట్టిగా ఏది పెడితే అది మాట్లాడితే అది అవుతుందా? అది సాధ్యమయ్యే పనేనా? కాబట్టి దాన్ని నమ్మేటువంటి పరిస్థితులు లేం. కాబట్టి స్పష్టంగా ముఖ్యమంత్రి గారిని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం, ఫస్ట్ మీరు మీటింగ్ ఏర్పాటు చేయండి, ఆ మీటింగ్లో ఒక నిర్ణయానికి రండి. కాబట్టి ఆ నిర్ణయం వచ్చిన తర్వాత మీకు మాకు ఏదైనా సత్సంబంధాలు కలుగుతాయి. ఎన్నాడే ఇవాళ ఇన్ని ఇంతని ఇంతమందిని చూసినప్పుడు నీతోటే ఎందుకు వైరం ఉంటుంది మాకు? కాబట్టి వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా వైరంగా పెట్టుకోవాలని మేము ఆలోచించాం. మా ప్రధానంగా ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే ప్రధానంగా అని వేరేది కాదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.